చంచలమ్మ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ భోజనాలు చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి సింధూర వచ్చి టడడా టడడా, మా ఇంట్లో నేను మా ఆయన కోసం అని చెప్పి నాటుకోడి కూర వండాను. ఇప్పుడు మా ఇంట్లో అది కనిపించటం లేదు. అక్కడ ఉన్న గిన్నె మా ఇంట్లో ఉన్న గిన్నెలాగానే ఉంది. అందులో ఉన్న కూర కూడా మా ఇంట్లో ఉన్న కూర మాత్రమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటిది సింధూర వండిన వంట అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా కోపంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ చంచలమ్మని చూసి చాలా భయపడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం చాలా కోపంగా అక్కడ నుండి లెగిచి లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో చంచలమ్మ మాత్రం చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోవటం చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భోజనాలు తినకుండానే లెగిచిపోతూ ఉంటారు. ఇంతలో చంచలమ్మ ఎవరూ లేకపోవటం చూసి సరే సింధూర వండింది కదా, చాన్నాళ్ళకి మళ్ళీ తినగలిగే భాగ్యం నాకు కలిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి ఆ భోజనాన్ని వడ్డించుకుంటూ ఉంటుంది. ఇంతలో సింధూర అక్కడికి వస్తూ ఉంటుంది. చంచలమ్మ అలా భోజనం వడ్డించుకొని తింటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న సింధూర మాత్రం మా అత్తమ్మ నేను వండిన వంట తింటుంది అంటే నా మీద ప్రేమ కూడా ఇంకా అలాగనే ఉంది, ఇంకా తగ్గలేదు, కానీ బయటకు చూపించటం లేదే అని చెప్పేసి అయితే నవ్వుకుంటూ చంచలమ్మ వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం ఎంత బాగుందో ఈ భోజనం అని చెప్పేసి అయితే అనుకుంటూ సింధూరాన్ని తలుచుకుంటూ చాలా సంతోషంగా ఆ భోజనాన్ని అయితే తింటూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe friends.